Kadapa వేదికగా మహానాడు అంగరంగ వైభవంగా జరుగుతోంది. రెండో రోజు ప్రోగ్రాంలో భాగంగా సోమిరెడ్డి చంద్రమోహన్ గారు, మాజీ మంత్రి గారు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఈ కడపకు సంబంధించినటువంటి మహానాడు నిర్వహణ ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వాళ్ళ అడ్డాలో ఎదుర్కోబోయేటటువంటి ప్లాన్ ఏమైనా ఉందా?
ఏందయ్యా, ఒక మహానాడు ఒకసారి విశాఖపట్నంలో పెట్టాం, ఒకసారి గుంటూరులో పెట్టాం, హైదరాబాద్లో పెట్టాం, కడపలో పెట్టాము. ఏమి ఆయన అడ్డానా? ఇప్పుడు ఇప్పుడు మేము ఎనభై మూడులో కడపలో మెజారిటీ సీట్లు మాయే, ఎనభై ఐదు మాయే, తొంభై నాలుగు మాయే, తొంభై తొమ్మిది మాయే, ఇప్పుడు ఇరవై నాలుగు మావే. అందుకని ఆయన కడప జిల్లా ఆయన అడ్డా ఏం కాదు జగన్మోహన్ రెడ్డిది.
సార్, ఈ లిక్కర్కు సంబంధించినటువంటి కేసు దర్యాప్తు జరుగుతుండగానే జగన్మోహన్ రెడ్డి గారు తనను అరెస్ట్ చేస్తారేమో అన్నటువంటి ఒక ప్రశ్నను మీడియా సమావేశంలో పెట్టారు. అంటే ప్రభుత్వం గత ప్రభుత్వం లాగానే కక్ష సాధింపు ధోరణులకి వెళ్తా ఉందా సార్?
మా మేము కక్ష సాధింపులు చేయము, తప్పుడు కేసులు పెట్టము. స్ట్రైట్గా ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టమనండి, జనంలోకి రమ్మనండి. లక్షా ముప్పై వేల కోట్ల సేల్స్ క్యాష్తోనే ఎందుకు చేయించావు? డిజిటల్ పేమెంట్లు ఎందుకు ఆపేసావు? Number one. Number two, పక్క రాష్ట్రాల్లో ఉండే బ్రాండ్స్ కొనే హక్కు లేకుండా ఎందుకు చేసావు? బయట ఉన్న బ్రాండ్స్ మెక్డవల్, మ్యాన్షన్ హౌస్, కింగ్ఫిషర్లు అన్నీ ఎందుకు ఆపేసి నువ్వు చెప్పిన తప్పుడు బ్రాండ్లే ఎందుకు తాగిచ్చావు? ఎన్ని వేల మందిని చంపావు? వీటన్నిటికి నువ్వు సమాధానం చెప్పయ్యా. నూట యాభై కోట్ల కేజ్రీవాల్ వాళ్ళందరూ జైలుకి పోయినారు, డిప్యూటీ సీఎంలు అందరూ. నువ్వు మూడు వేల రెండు వందల కోట్లు ఇప్పటికి తేలింది. నువ్వు మాత్రం పెద్ద మనిషివి, నీకు తెలియకుండా నీ కింద ఉండేవాళ్ళు మూడు వేల రెండు వందల కోట్లు చేశారా? నీకు తెలియకుండా బ్రాండ్లు ఆపేశారా? నీకు తెలియకుండా లేబుల్ మార్చి తప్పుడు బ్రాండ్లతో ఎక్కువ రేట్లకు అమ్మారా? అన్నీ నీకు తెలియకుండా జరిగినాయా? నీకు సంబంధం లేదా? ఎవరికి పోయినాయా మూడు వేల రెండు వందల కోట్లు?
ఐపీఎస్ ఆఫీసర్ ఆంజనేయులు కావచ్చు, లేదా ఐఏఎస్ మాజీ ధనుంజయ రెడ్డి కావచ్చు, లేదంటే పొలిటీషియన్స్ కాకాని గోవర్ధన్ రెడ్డి వంటి వారు అందరూ ఇప్పుడు అరెస్ట్ అయినటువంటి వాళ్ళందరూ మంచోళ్ళు అని చెప్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఆయన ఆయన సర్టిఫికేట్ ఇచ్చుకోమను, కాకాని గోవర్ధన్ రెడ్డికి సర్టిఫికేట్ ఇచ్చుకోమను. రెండు వేల పద్నాలుగులో గవర్నర్ పరిపాలనలో నువ్వు నువ్వు ఎందుకు ముద్దాయిపోయినావు? ఎందుకు పోయి బెయిల్ తెచ్చుకున్నావు? నాలుగు కల్తీ మద్యం కేసులు ఎంతమంది చచ్చిపోయినారు? గోవా మద్యంలో ఎంతమంది చచ్చిపోయినారు? నీ తోటి ముద్దాయిలు ఎందుకు జైలుకి పోయినారు? నువ్వు అప్పు గ్రేట్ స్మగ్లరు, నీ కేసులో ముద్దాయిగా అరెస్ట్ అయ్యి జైలుకి పోయాడు రాజమండ్రి, రాజమండ్రిలో చచ్చిపోయినాడు. ఇవన్నీ ఆయనకు సంబంధం లేదు. వెయ్యి కోట్ల ఆస్తులు నా కుటుంబం మీద పెట్టాడు, అది కూడా ఆయనకు సంబంధం లేదా? అమాయకుడైనా సుప్రీంకోర్టు పోయి బెయిల్ తెచ్చుకున్నాడు. ఇప్పుడు కూడా సుప్రీంకోర్టు పెడితే సుప్రీంకోర్టు ముఖం మీద కొట్టింది, వెనక్కి తిరిగి వచ్చాడు, అనుభవిస్తున్నాడు.
నారా లోకేష్ గారిని రెండు రోజుల తర్వాత ఎలాంటి పదవిలో చూడ
అమ్మ, అందరూ ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ కావాలని కోరుకుంటున్నారు. ఆ కోరిక తీరాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
రాబోయేటటువంటి తెలుగుదేశం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా నారా లోకేష్ను చూడబోతా ఉన్నారని, అదేవిధంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పలుకుతున్నటువంటి చిల్లపక్క పలుకులన్నీ గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో చేసినటువంటి తప్పిదాలేనని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ అఖిల్తో శ్రీనాథ్ రెడ్డి, Kadapa TV.